OYO రూమ్లో సుధీర్కి అడ్డంగా దొరికిపోయిన రష్మి, ప్రదీప్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ప్రదీప్ గురించి మనందరికీ ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. బుల్లితెరలో మరి యాంకర్గా వ్యవహరిస్తున్న విషయం తెలుసు. ఒక స్టార్ యాంకర్గా మంచి పేరు ప్రఖ్యాతులు గాంచారు ప్రదీప్. ఇక ఎప్పుడైతే హీరోగా సినిమాలు తీస్తున్నారో అప్పటి నుంచి రీసెంట్గా బుల్లితెరకు చాలా చాలా దూరం అయిపోయారు. బుల్లితెరలో ఉన్నప్పుడు అందరూ కూడా చాలా బాగా కలిసి ఉండారు. రష్మి, సుధీర్, ప్రదీప్, ఇంకా శ్రీముఖి వీరందరూ కూడా చాలా క్లోజ్గా ఉండేవారు. ఇక సుధీర్తో కాకుండా రష్మితో ప్రదీప్కు ఛాన్స్ వస్తే చాలా బాగుండేది అని చెప్పి ప్రదీప్ ఫ్యాన్స్ అయితే ఎంతగానో ఎదురు చూస్తున్నారు. కానీ రష్మి పరిస్థితి పాపం ఘోరం అని చెప్పాలి. అటు సుధీర్తో కానీ ఇటు ప్రదీప్తో కానీ ఇద్దరితో ఎవరితో కూడా రాలేదు. కానీ ప్రదీప్ మూవీలో సైడ్ క్యారెక్టర్గా చేయబోతుందనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తున్నాయి. మరి ఆ వార్తలలో ఎంత నిజముందో తెలియదు. కానీ ఈ సైడ్ క్యారెక్టర్ విషయంలో ఇద్దరు కూడా విదేశాలకు షూటింగ్ వెళ్తున్న నేపథ్యంలో హోటల్లో రూమ్ తీసుకొని ఉన్నట్లుగా తెలుస్తుంది. దాంతో మరి ఈ విషయం తెలుసుకున్న సుధీర్ ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఇద్దరు ఒకే రూమ్లో ఉండడం ఏంటి అని చెప్పి షాక్ అయిపోయినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఎన్ని ఏదేమైనా వారిద్దరి మధ్య ఎలాంటిది లేదు. షూటింగ్ నేపథ్యం కొరకే ఇలా వెళ్ళారు అని సుధీర్ కూడా తెలియడంతో చాలా మనసు కుదుట పడినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.